హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Naveen Kumar Puppala, counselling psychologist and motivation speaker. So ఈ రోజు ముందుకు రావడానికి ప్రధాన కారణం, సో ఎవరైతే సైన్స్ స్టూడెంట్స్ ఉన్నారో, సో ముఖ్యంగా ఇంటర్మీడియట్లో ఎంపీసీ మరియు బైపీసీ కోర్సు పూర్తి చేసినటువంటి విద్యార్థులకి సంవత్సరానికి 60,000 రూపాయల స్కాలర్షిప్తో పాటు 5 సంవత్సరాల వరకు ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సిని పూర్తి చేసుకోవడానికి నేషనల్ ఎంట్రన్స్ స్క్రీనింగ్ టెస్ట్ ఏదైతే ఉందో NEST 2025 వారి యొక్క అప్లికేషన్ని అమలు చేసుకోవడానికి, అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. సో దానికి సంబంధించినటువంటి మరిన్ని విషయాల గురించి మన ఛానల్ నుంచి ఒక వీడియోని తయారు చేయడం జరిగింది. సో ఏంటి అసలు దానికి ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లై చేసుకోవాలనే విషయాన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని మీరు చూడండి. సో ఏంటంటే, so national entrance screening test 2025 వారి నుంచి వచ్చినటువంటి అప్లికేషన్లో మనకి ఏం తెలుస్తుందంటే, National Institute Science Education Research NISER University of Bhubaneswar and Mumbai, అందులో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అయినటువంటి department of atomic energy DIE, అదేవిధంగా department of centre for excellence in basic sciences and DIE కంబైన్గా విద్యార్థులకు ఒక మంచి కోర్సును ఆఫర్ చేస్తుంది. అసలు ఏంటి ఆ కోర్సులో మనం ఏం చేస్తాము అంటే, మొత్తంగా ఈ కోర్సు 5 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి అండి. సో ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సిలో మీకు సంవత్సరానికి 60,000 రూపాయల స్కాలర్షిప్తో ఇస్తూ ఇంటర్న్షిప్గా ఇంకా సమ్మర్లో కనుక ఇంటర్న్షిప్ చేస్తే సంవత్సరానికి 20,000 రూపాయల రీసెర్చ్ చేయడానికి కూడా ప్రోత్సాహంగా ఇంటర్న్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో అందులో ఎవరు అర్హత పొందిన వాళ్ళు ఉన్నారు అంటే, ముఖ్యంగా ఎంపీసీ అండ్ బైపీసీ సైన్స్ కోర్సులో 2023-2024 సంవత్సరంలో పూర్తి చేసిన వారు, అదేవిధంగా 2025 సంవత్సరంలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి ఎంపీసీ బైపీసీ విద్యార్థులు కూడా దీనికి అర్హులు అవకాశం ఉంది. సో దీంట్లో మరి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ రావాలి అంటే, దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే minimum marks, cut off marks పెట్టారు. అందులో ముఖ్యంగా జనరల్ అండ్ ఓబీసీ విద్యార్థులకైతే 60%, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్కి అయితే 55% ఆఫ్ మార్క్స్ వస్తే మీరు దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా ఏజ్ వచ్చేసి ఎవరైతే ఆగస్టు 1, 2005 కంటే ముందు పుట్టి ఉన్నారో సో వారికి మాత్రం అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా general, OBC, SC, ST and physical handicapped స్టూడెంట్స్కి అయితే అప్ టు 5 ఇయర్స్ వరకు ఎక్స్టెన్షన్ అనేది కూడా ఇస్తున్నారు, అంటే ఏజ్లో సడలింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మరి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి అంటే ఈ నెక్స్ట్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే, సో ఫస్ట్ మన అప్లికేషన్ చేసుకోవడం డేట్ వచ్చేసి మనకి ఏముంది అంటే మే 31, 2025 అని చెప్పేసి బ్రౌచర్లో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కానీ బ్రౌచర్లో ఏముందంటే మే 9 వరకు మాత్రమే చూపిస్తుంది. So as early as possible May 9వ తారీఖు లోపలనే ఈ అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం మీ అందరూ కూడా చేసుకోండి. అదేవిధంగా అడ్మిట్ కార్డ్స్ అనేది ఎప్పుడు వస్తాయంటే మనకు జూన్ 2వ తారీఖు నుంచి మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఎవరైతే దీన్ని అప్లై చేసుకున్నారో సో వారికి అప్లికేషన్ ప్రాసెస్ అనేసి అడ్మిషన్ తీసుకోవడానికి, అడ్మిట్ కార్డ్ తీసుకోవడానికి జూన్ 2 నుంచి మనకు ఛాన్స్ ఇస్తున్నారు. సో అదేవిధంగా ఎగ్జామ్ డేట్ వచ్చేసి 22 జూన్ 2025, అంటే ఈ 2025 సంవత్సరంలో ఉన్నటువంటి జూన్లో 22వ తారీఖు నాడు ఈ NEST 2025 యొక్క CompetitiveExams అనేది మనకు నిర్వహించడం జరుగుతుంది. సో అప్లికేషన్ ఫీ వచ్చేసి మనకు జనరల్, ఓబీసీ పురుష అభ్యర్థులు అంటే మీన్స్ మెన్ అంటే బాయ్స్ ఎవరైతే ఉన్నారో సో వారికి 1400 రూపాయలతో మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా రిమైనింగ్ ఆల్ కేటగిరీకి సంబంధించిన ఉమెన్స్ అంటే జనరల్లో ఉన్నటువంటి మహిళలు, ఓబీసీలో ఉన్నటువంటి మహిళలతో పాటు SC, ST, physical handicapped students ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 700 రూపాయలతో అప్లికేషన్ యొక్క ఛార్జ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి, మరి ఎక్కడ రాయాలి మనం వెళ్ళి ఎగ్జామ్ అంటే, సో మన ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అయితేనేమో గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, అదేవిధంగా విజయనగరం కూడా మనకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు తెలంగాణలో అయితే ముఖ్యంగా హైదరాబాద్, వరంగల్, అదేవిధంగా కరీంనగర్లో కూడా ఈ ఎగ్జామ్ రాసుకోవడానికి అవకాశం ఉంది. సో దీని యొక్క వెబ్సైట్ వచ్చేసి www.nestexam.in లో మీరు పూర్తి సమాచారాన్ని మీరు పొందొచ్చు. అదేవిధంగా అప్లికేషన్ ప్రొసీజర్ సంబంధించినటువంటి వీడియోని నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చు. సో అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన బెల్ ఐకాన్ని మీరు తప్పకుండా మోగించండి. దాంతోపాటు తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసినటువంటి వ్యూవర్స్ అందరికీ ఈ ఛానల్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఒకటే అండి. సో విద్యార్థులకు మంచి ఉన్నత భవిష్యత్తును అందించడం కోసం వారిని మోటివేట్ చేస్తూ ఎక్కడెక్కడ మనకు విద్యా అవకాశాలు ఉన్నాయి, ఫ్రీగా ఉపకార వేతనాలు వచ్చేటివి ఉన్నాయి, లైక్ అలాంటి అప్డేట్స్ సంబంధించినటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you one and all.